పెండింగ్ కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని, రాజీ మార్గమే రాజమార్గమని కక్షిదారులకు జిల్లా జడ్జి జి రాజగోపాల్ సూచించారు. శనివారం నిర్వహించిన లోక్ అదాలత్ ప్రారంభ కార్యక్రమంలో జిల్లా జడ్జి జి రాజగోపాల్ పాల్గొని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
పెండింగ్ కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని జిల్లా జడ్జి జి రాజగోపాల్ కక్షిదారులకు సూచించారు. రాజమార్గమే రాజీ మార్గమని అభిప్రాయపడ్డారు. శనివారం లోక్ అదాలత్ ప్రారంభ కార్యక్రమంలో జిల్లా జడ్జి మాట్లాడుతూ దీర్ఘకాలంగా పరిష్కారం కాని కేసులు లోక్ అదాలత్లో పరిష్కరించుకోవడం వల్ల సత్వర న్యాయం జరుగుతుంది అన్నారు. కేసులు ట్రయల్ పూర్తయి తీర్పు రావడానికి ఒక నిర్ధారిత సమయం ఉంటుందని, లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకుంటే ఇరు పార్టీలకు న్యాయం జరగడంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు నేరెళ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ లోక్ అదాలత్ సక్సెస్ కావడంతో బార్ అసోసియేషన్ సహకారం ఉంటుందని, గతంలో కూడా న్యాయవాదులు సహకరించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాజీపడిన ఇద్దరు దంపతులను యాక్సిడెంట్ కేసులో రాజీపడి పద్నాలుగు లక్షల అవార్డు పొందిన పిటిషనర్ పిటిషనర్ని జిల్లా జడ్జి అభినందించి వారికి మొక్కను బహుకరించారు. ఈ కార్యక్రమానికి అడిషనల్ జిల్లా జడ్జీలు, సీనియర్ సివిల్ జడ్జీలు, సీనియర్ సివిల్ జడ్జీలు, సీనియర్ జూనియర్ న్యాయవాదులు మరియు కక్షిదారులు పాల్గొన్నారు.
To all. ఈ సమావేశంలో నాతో పాల్పంచుకుంటున్నటువంటి.